Guys, we got ready. Heroine, ఇంకొక హీరోయిన్, నేను ఒక హీరోయిన్.
గుంట ప్లాన్.
బుజ్జి హీరో, మంచి hero, nice hair style, nice clip, Bujjibabu. బా హీరోయిన్, హీరోయిన్ మెటీరియల్ ఇక్కడ. అబ్బా.
తీస్తున్నాడు కదా, వివాహం చేయాలన్నాడు ఒక ఆయన.
ఫ్రీడమ్ పోయింది వే. ఇంతకు ముందు అంటే సింగిల్ లైఫ్ కాబట్టి ఒక seven years love, one year one and half years struggle. ఈ రోజు ఈ రోజు ఇలా తాడు తాళి వేసుకొని నా హస్బెండ్ అని చెప్పుకోవడం చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఉంది.
Hey guys, welcome back to my YouTube channel. This is your Ashu. So already మీరు thumbnail చూసారు కదా, ఎస్ మా లల్లి పెళ్ళి అయితే వచ్చేసింది. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఇంట్రో ఇచ్చేస్తున్నానంటే నాకు త్రీ థర్టీ టైంకి ట్రైన్. సో ఆ టైంలో మనం హర్రీ బర్రీగా రెడీ అవడానికే సరిపోతుంది. అఫ్ కోర్స్ ఆ టైంలో మనం వీడియో చేసే అంత టైం ఉండదు. That's why ఇప్పుడు నేను ఈ ఇంట్రోని స్టార్ట్ చేశాను. సో పెద్దగా ప్రిపరేషన్స్ ప్లాన్స్ అంటూ ఏమీ లేదు. యాక్చువల్గా మేము ఫోర్ గర్ల్స్ ప్లాన్ చేసాము. చాలా మంది అనుకుంటాం కానీ లాస్ట్కి మిగిలొచ్చేది ఓ రెండు మూడు. సో అలాగే ఒక ఫోర్ మెంబర్స్ వెళ్దామని అనుకుంటున్నాం. సో వాళ్ళు ఎవరో అన్నది ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. ఎస్, సో మే ఫోర్ మెంబర్ మేము ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళాలనుకుంటున్నాం. సో గర్ల్స్ అందరూ వెళ్తున్నారంటే ఆల్రెడీ ఎవరికాల ట్రిప్స్కి తగ్గ లగేజ్ బ్యాగ్లు అవన్నీ సెట్ చేస్తారు. సో మనం కూడా ప్రిపరేషన్లోని నైట్కి నేను ప్యాకింగ్ చేస్తాను. సో ఆ నైట్కి ఏదైతే ప్యాకింగ్ చేస్తాం అన్నది మీరు ఖచ్చితంగా చూడండి. యాక్చువల్గా ఇది వన్ డేనే, బట్ మనకి చాలా ఉంటాయి కదా, మనం వేసుకెళ్ళడానికి ఒక ఉంటుంది, నెక్స్ట్ అక్కడికి వెళ్ళేటప్పుడు ఉంటుంది, రిటర్న్ వచ్చేటప్పుడు వన్ డేలో ఒక త్రీ ఫోర్ అవుట్ఫిట్స్ మనం రెడీ చేసుకుంటాం. So this is what happening. So నేను అక్కడికి రీచ్ అయిన తర్వాత రిటర్న్ అయ్యేంత వరకు ఏమేమి జరుగుతుంది అన్నది ఖచ్చితంగా మీకు ఒక్క అందరికీ ఏమో తెలియదు కానీ లల్లికి అయితే ఖచ్చితంగా ఈ వీడియో మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే తను ఈ వీడియో చూసి ఓ నా మ్యారేజ్కి మంచిగా అన్ని క్యాప్చర్ చేసింది ఆశ అని ఫీల్ అవుతుంది. డెఫినెట్లీగా లల్లికి అయితే ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నాకు షిఫ్ట్ ఉంది కాబట్టి నేను చక్కగా రెడీ అయిపోయి ఇప్పుడు వెళ్ళిపోతాను. ఆల్రెడీ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఎయిట్ మినిట్ మీకు చూపిస్తాను. సో ఇది మన సేటు గారు చక్కగా వెల్ ప్యాకింగ్ చేశారు. ఆయన ఎక్కడో వర్క్ చేసినట్టున్నారండి, మంచిగా చేశాడు మొత్తం అంతాను. సో ఇది గిఫ్ట్ ఏంటనేది మీకు రివీల్ చేయను యాక్చువల్గాను, ఏం లేదు, హోమ్ యాక్సెసరీస్లో one of the accessories for the home. So ఇదన్నమాట గిఫ్ట్. నైట్ ఏంటి ప్యాకింగ్ ఏం చేసుకుంటున్నాను ఏంటి అన్నది ఖచ్చితంగా మీకు చూపిస్తాను. సో నా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. So this is end for the intro. Bye.
టడన్ టడన్. సో ఇప్పుడైతే మనం luggage packing, so luggage packing అయితే చేద్దాము. సో మన అవతారం అయితే ఇంట్లో వచ్చేటప్పటికి ఇలానే ఉంటుంది. So keep adjusting. So నేను షిఫ్ట్ అయిపోయాక వచ్చి బాత్ చేసి సో రెడీ అయ్యేటప్పటికి టైం చూసారా, మీకు కనిపిస్తుంది అక్కడ వాల్ క్లాక్లోని టెన్ ట్వంటీ అవుతుంది. సో టెన్ ట్వంటీ అవుతుంది కాబట్టి మనం త్వర త్వరగా బొజ్జుని పోయి మళ్ళీ టూ థర్టీ త్రీ కల్లా, అంటే ఫోర్కి ట్రైన్ అంటే మన గురించి తెలిసిందే కదా, ఆబ్వియస్లీ లేట్ అవుతాము. సో మౌని ఇంకా రావాలి. సో my మేమిద్దరం ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి మూవ్ అవ్వాలి. So this all will happen in morning. So మార్నింగ్లో ఇదంతా జరుగుతుంది. సో ఆ జరిగే టైంకి డెఫినెట్లీ మనం లేట్ అవ్వకుండా ప్రీవియస్గానే అన్నీ కొంచెం ప్రిపేర్డ్గా ఉంటే బెటర్ అని చెప్పి, ఇది క్యూట్ అండ్ స్మాల్ వ్లాగే, బట్ ప్రిపరేషన్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మన గర్ల్స్ చేసే హంగామా ఎలా ఉంటుంది అన్నది మీకు చూపించాలనుకుంటున్నాము. So let's get started for the packing. నేను ఏం చేస్తున్నాను అంటే ఎక్కువ ఏం కాదు, జస్ట్ వన్ డేనే, మళ్ళీ రేపు నైట్కి మళ్ళీ మేము రిటర్న్ అయిపోతాం. బట్ ఆ టైంకి మేము ఎన్ని క్యారీ చేస్తాము, బాయ్స్ అయితే అసలు ఎన్ని ఏ డ్రెస్తో వెళ్తారో ఆ డ్రెస్తో చక్కగా వస్తారు. ఒక పర్సు, ఒక స్పెట్స్, ఒక మొబైల్ ఫోన్ పట్టుకొని చక్కగా వెళ్తారు, చక్కగా వస్తారు. బట్ మనం మాత్రం ఏం చేస్తాం అన్నది నాది కాకుండా నా ఫ్రెండ్స్ కూడా ఏం చేస్తున్నారు అన్నది నేను రేపు ట్రైన్లో చూపిస్తాను మీకు ఏం చేస్తున్నారు అని అన్నది. సో ఇప్పుడైతే ఇంకా సోదు లేకుండా సుత్త లేకుండా let's get into the video. Guys చూడండి, అందరి ఇంట్లో ఇంకా పాడు చేసే వాళ్ళే అయితే ఇంకెలా, ఒకటి నేను, మనమేమో ఒకటి సర్దుదామని అనుకునేటప్పటికీ చాలా చాలా ఉంటాయి పనులు మనకి. వీడు ఇంకా ట్రబుల్ మేకర్. చూసారా, ఈ బుట్టని లాగేశాడు. వాడివి టీ షర్ట్స్ అంటే అందులో ఉన్నాయంట, ఆ బుట్టని తీసి మొత్తం లాగేశాడు. చూడండి, ఇంకో వీడే నా ట్రబుల్ మేకర్. షీరో షీరో చూడండి, ఈ థ్రెడ్స్ ఏమో ఆ కబోర్డ్లో నుంచి లాగాడు. అసలు చిందర వందర చేసేస్తున్నాడు. ఇక్కడేమో కిసాన్ జాము, ఇక్కడేమో చపాతి. ఏం షీరో, ఏం కావాలి నీకు? నైస్ హెయిర్ స్టైల్, క్లిప్ బాగుంది. స్వీటీ దగ్గరికి పోదామా? స్వీటీ అంటే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్. చూడండి ఎంత స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యాడు. స్వీటీ దగ్గరికి వెళ్దామా షీరో? చూడండి స్వీటీ అంటే వాడు ఎలా ఎలా అంటున్నాడు. పోదామా స్వీటీ దగ్గరికి? స్వీటీ స్వీటీకి బాగాలేదు కదా నాన్న, మనం వెళ్ళి పలకరించావా స్వీటీని? షీరో మీ ఫ్రెండ్ స్వీటీకి బాగాలేదు కదా, సారీ మీ ఫ్రెండ్ కాదు మీ గర్ల్ ఫ్రెండ్. చెప్పు షీరో, స్వీటీ దగ్గరికి వెళ్దామా? బెల్ట్ బెల్ట్ వేసుకో, బెల్ట్ అగో బెల్ట్, నీ బెల్ట్ ఉంది కదా, బెల్ట్ తీసుకో. స్వీటీ దగ్గరికి వెళ్దాము, వెళ్దామా స్వీటీ దగ్గరికి షీరో? అది గైస్, మనమేమో చాలా నీట్గా ఎప్పటికో ఒక వన్ వీక్ సర్దుతాము, ఈయన అదంతా మొత్తం అంతా పాడు చేస్తున్నాడు. మా షీరో కొడితే మామూలుగా కాదు. షీరో ఏం చేస్తున్నావు నాన్న? సో వాడు ఇంకా ఆట ఆపడు, చూస్తున్నారు కదా, ఎక్కడ లేనివన్నీ లాగుతాడు. గాయస్, యాక్చువల్లీ నేను రేపు వేసుకునే శారీ ఇది, బట్ ఇది మా చెల్లి శారీ. అది కొంచెం నా మీద బుజ్జిగా ఉండిద్ది. సో దాని బ్లౌజ్ నాకు సెట్ అవ్వదు. సో నేను ఏ బ్లౌజ్ సెట్ అవుతుందా అని రేపు వేసుకునేది ఇప్పుడు మనం సెట్ చేసుకుంటున్నాం. ఇది యాక్చువల్గా ఓల్డ్ బ్లౌజ్ ఉన్నది, వేరే శారీ, ఇది పింక్ శారీ. సో అది ఈ కలర్లో వస్తుంది. ఇదేమైనా సెట్ అవుతుందా ఆర్ ఎల్స్ ఇది సెట్ అవుతుందా తెలియడం లేదు. నా దరిద్రం ఏంటంటే మనకి బ్యాగ్ కూడా లేదు. సో ఈ బుల్లి బ్యాగే ఉంది. సో రేపు మార్నింగ్ యాక్చువల్గా శారీ అని అనుకుంటున్నాను. రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా జీన్స్ వేసుకుని వచ్చేద్దాం అనుకుంటున్నాను. I don't know. So రేపు కన్వీనియంట్ బట్టి మనం రెడీ అవుదాం అనుకుంటున్నాను. సో నా దగ్గర ఉన్న ఈ బుల్లి బ్యాగ్తో ఇప్పటికి అడ్జస్ట్ అవుదాం, because నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంత పెద్ద పెద్ద సంచులు లాంటివి ఉన్నవి ఏం లేవు. ఏం చేయలేం, కీప్ అడ్జస్ట్. గైస్, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మా షీరో గారు చూడండి, బుజ్జిగా ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు వెళ్ళేవాడిని వచ్చేవాడిని. ఫుల్ వర్షం. ఇలా వ్లాగ్ స్టార్ట్ చేసానా లేదు, కరెంట్ కూడా పోయింది. షీరో
హీరో.
ఇది మరి ఈ బ్యాగ్తో ఇలా ఫిక్స్ అయిపోదామని అనుకుంటున్నాను. Let's see. ఇంకా చిన్న బ్యాగులు తీసుకెళ్దామని అంటే యాక్చువల్గా డ్రెస్ ఏదైనా ఒక కవర్లో తీసుకెళ్దాం అనుకుంటాను, చాలా చండాలంగా ఉంటుంది అనిపిస్తుంది. సో ఇది ఫిక్స్ అయిపోదాం. సో చూద్దాం. అయితే నేను ఎలా అనుకుంటున్నానంటే యాక్చువల్గా మంచిగా ఏమైనా రీల్స్ తీసుకుందాము ట్రైన్లోనే, ఎందుకంటే మనకి సిచ్యువేషన్ వచ్చేటప్పుడే మనం సిచ్యువేషన్ యూటిలైజ్ చేసుకోవాలి. సో మనం కనిపిస్తున్నామో లేదో తెలియట్లేదు. ఎస్, సో సిచ్యువేషన్ వచ్చేటప్పుడు మనం యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి నేను మార్నింగ్కే శారీతో వెళ్ళిపోదామని అని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట మ్యాటర్. సో శారీ అయితే ఇక్కడ నుంచి వేసుకొని వెళ్ళిపోతే సో సో అని వచ్చేస్తుంది, ఎందుకు వస్తుందో తెలియట్లేదు. కర్మ. ఓకేనా, మళ్ళీ సో వచ్చింది. సో ఏందయ్యా ఈ సోగోలా. ఓకే, రేపు నేను ఇంకా శారీతో ఇక్కడ నుంచి బయలుదేరుతాను. ఇంకా ఈ డ్రెస్ అయితే రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా ఏమంటారు అది, జీన్స్ని అయితే పెట్టుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇంకా కావాల్సిన ఎక్విప్మెంట్ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక మంచిగా ఏముండాలి, ఈ శారీని ఇంకా పక్కన పెట్టేద్దాం. సో మన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో నుంచి తీసుకొని వెళ్దాం. మెయిన్ థింగ్ ఏంటంటే సన్ స్క్రీను. సో సన్ స్క్రీన్ ఒకటి, అండ్ నెక్స్ట్ పాండ్స్ ఒకటి, అండ్ ఫౌండేషన్ ఒకటి, sorry compact for the foundation, ఇదేమంటారో కూడా మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. And eyeliner, mascara, eyeliner, mascara, next eyebrow pencil and one more kajal. So ఇవైతే ప్రజెంట్ క్యారీ చేద్దాము. I shades carry చేయాలో వద్దని ఆలోచిస్తున్నాను. యాక్చువల్గా ఇది బుల్లిగానే ఉంది, బ్యాగ్లో పడుతుందా లేదో let's see. And one lip balm. So ఇవి ఉన్నవైతే డైలీ ప్రొడక్ట్స్లో నుంచి మనం తీసాము. ఇంకా రిమైనింగ్ ఇంకా ఏమీ అవసరం లేదు.
సో ఇప్పటి వరకు అయితే ఇది క్యారీ చేద్దాము. అండ్ నెక్స్ట్ ఆర్నమెంట్స్ అంటే యాక్చువల్గా రేపు రిటర్న్ వచ్చేటప్పుడు ఇయర్ రింగ్స్ ఏమైనా ఉండాలి. సో స్టడ్స్ ఆల్రెడీ నేను ఉంచేసాను. రేపటికైతే నేను ఏది వేసుకోవాలని అనుకుంటున్నాను. సో అది ఒకటి పక్కన పెడదాం. ఎస్, ఈ బుల్లి ఇయర్ రింగ్స్ ఆల్రెడీ ఇది సీజెడ్ ఉన్నది, నేను ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టుకున్నాను. బట్ నా దగ్గర ఎల్లో కలర్ ఉన్న ఇయర్ రింగ్స్ ఏమీ లేవు, తెలుసు కదా. అప్పటికప్పుడు అంటే వర్షం ఒకటి పడిపోయింది. యాక్చువల్గా బీచ్ రోడ్కి వెళ్ళి మంచి ఇయర్ రింగ్స్ కానీ ఏమైనా తీసుకుందాం అనుకున్నాను, but I don't have a time. So ఇదైతే గాయస్ అది కానీ ఈ చిన్నది కానీ బాగుంది. యాక్చువల్గా ఇది నేను మొన్న పెట్టుకున్నాను, కలెక్షన్ బాగుంది. అసలు ఏం పెట్టుకోవాలో తెలియదు. రేపు నేను శారీ కట్టుకున్న తర్వాత ఏది సెల్ ఏది బాగుంటే అది నేను వేసుకుంటాను, అప్పుడు మీకు చూపిస్తాను గాయస్ నేను ఇది వేసుకున్నాను అని చెప్పి. సో మొత్తానికి అయితే ఇది ప్యాక్ చేసేద్దాము. యాక్చువల్గా మౌని ఇది తీసుకొని రమ్మన్నది, తనకు కూడా ఇది నేను రేపు తీసుకొని వెళ్ళాలి, తీసుకెళ్ళకపోతే నన్ను చంపేస్తుంది. సో ఇది నేను చాకర్ని పట్టుకొని వెళ్తాను. సో ఇంకా స్టోరేజ్ లేదు కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్లోనే నేను ఇంకా పెట్టేస్తాను. ప్యాకేజ్ ఎలా చేస్తాను మీకు చూపించేస్తాను. Let's get started guys. So ఎలా సర్దానో ఏంటన్నది పెద్ద ప్యాకింగ్ ఏం కాదు, జస్ట్ నార్మల్గా చూపిద్దామని చెప్పేసి మీకు చూపించాను. యా, అది మనం లగేజ్ ప్యాకింగ్ అనమాట. సో ఎప్పుడైతే మనం ఇంకా chapati and next egg bhurji చేశాడు మా సేటు, తను చేసేసి యాక్చువల్గా నైట్ షిఫ్ట్ తను వెళ్ళిపోయాడు. సో నేను ఒక్కదాన్ని, నేను మా షీరోగాడు. మా షీరోగాడు ఎంత అల్లరి చేస్తున్నాడంటే మామూలు కాదు, ఇల్లు పీకు పందరేస్తున్నాడు. నేనే ఒక వన్ ఆఫ్ the spoiler ఇంట్లోని, ఆడు ఇంకొక పెద్ద స్పాయిలరు. అసలు మొత్తం అంతా హడావిడి మామూలు గట్టిగా చేయట్లేదు. ఓకే, ఇదంతా ఇంకా తలనొప్పి, ఇంకా ఇదంతా వేస్ట్ కానీ. సో మనమైతే ఇంకా తినేసి త్వరగా భోజనం పోతాం. So let's catch up on the morning. Bye guys, good night. Guys, three forty time. So మనం ఇలా రెడీ అయిపోయాము. ఫస్ట్లీ అందరికీ గుడ్ మార్నింగ్. సో మౌని వస్తుంది, మౌని వచ్చేస్తే ఇప్పుడు మనం వెళ్ళిపోవాల్సింది. యాక్చువల్గా టైం లేదు. సో ఇప్పుడు ట్రైన్ కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందంట, మాకోసమే అనుకుంటాను. సో మనమైతే ఇలా శారీలో రెడీ అయిపోయాం. బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. సో let's see, Mouni వచ్చినట్టుంది. ఓకే, సో నేను ట్రైన్కి ఎక్కిన తర్వాత మీకు రిమైనింగ్ వ్లాగ్ చూపిస్తాను. Until then bye. నాకంటే ఇప్పుడు ట్రైన్ ఉంది కాబట్టి త్వరగా లేచాను రా. నువ్వు లేచి అక్కడ ఏం చేస్తున్నావురా షీరోగా? ఆ, చక్కగా తినేసి పడుకోవచ్చు కదా షీరో. మరి ఎందుకు మరి ఎందుకురా నాకు కిందకి నుంచి నువ్వు ఇమిటేట్ చేస్తావు చెప్పు, చూపించి పర్లేదు, నీ ఫ్యాన్స్ ఉంటారు ఎవరో ఒకరో ఇద్దరు. ఏంట్రో బాబు వీడు జిమ్సన్ లాగా కనిపిస్తున్నాడు.
నీదిరా.
జిమ్సనా?
Brothers are used for carry.
ఏదైతే అది గైస్, తల్లిదండ్రుల వారి ఫోటోషూట్ స్టార్ట్ చేశారు. టెడన్ టెడన్, బా హీరోయిన్ హీరోయిన్ మెటీరియల్ ఇక్కడ. ఇక్కడ నేను మౌని మౌని
మౌని ఎక్కడికి వెళ్తుంది?
Eluru reached. Maha say hi. Maha అబ్బా హీరోయిన్ ఉన్నావులే. గిఫ్ట్ కాదు, గిఫ్ట్ పట్టుకుని ఇంత అడ్వెంచర్లు చేయడం అవసరమా? అవసరమే, వ్లాగ్ అన్నాక అంతా చేయాలి.
బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి తప్పదు కదా.
ఇంకా ఏలూరులో ఆటో ఎక్కేసి మేమైతే లల్లి వాళ్ళ హౌస్ కి బయలుదేరిపోయాము. సో మనం అయితే లల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి చూడండి, ఇలా అప్పం బెప్పంలా ఉన్నారు. మేము వచ్చేటప్పుడు అయితే ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ కింద ఉండేది, ఇప్పుడు పైన కూడా ఉన్నది. Guys we got ready. Heroine, ఇంకొక హీరోయిన్, నేను ఒక heroine. Roses started to Kalyan Mandapam. ఓకేనా? యాక్చువల్గా అందరు అందరిది లేటే గైస్ ఇక్కడ, ఎవరు ఎవరి మీద తోసుకోకర్లేదు.
డ్రైవర్ డ్రైవర్ లోకో పైలట్ స్పీడ్ గా తీసుకొని రాలేదు.
ఎస్ ఎస్ నైన్ థర్టీకి నైన్ థర్టీకి నైన్ థర్టీకి దించాల్సింది, ఇప్పుడు వచ్చాం లెవెన్.
నైన్ థర్టీకి రావాల్సిన ట్రైన్
మేము అక్కడి నుంచి వన్ అవర్ మళ్ళీ ఏలూరు టు హనుమాన్ జంక్షన్కి రావాలి, అక్కడికి వన్ అవర్, మేము రెడీ అవ్వడం ఇంకొక వన్ అవర్. సో ఇప్పుడు టైం ఎంత అయ్యింది? టోటల్ వన్ అయ్యింది అనమాట. అక్కడికి ఈ లోపు మ్యారేజ్ కూడా అయిపోయి ఉంటుంది.
అయిపోయింది మ్యారేజ్. మేము అంత దూరం నుంచి వచ్చి కూడా మ్యారేజ్ చూడలేదు.
అయ్యో సో సాడ్. ఈ హీరోయిన్ చూడండి, చోకర్ బాగుంది కదా.
She's heroine.
అదే
ఫోకస్ అంతా నా మీద ఉంది. ఐడి చెప్పనా?
మౌనీ అని ఉంటది. That's it guys, Kalyan మండపం దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. సో తులసి అయితే చెప్దాం అనుకుంటుంది, చెప్పు.
కూడా చెప్పు.
Very super duper excited to see Lalli on bridal look.
Excited to see Lalli as a bride.
Yes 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 as a bride. Yeah, catch up guys, we reach to Kalyan Mandapam. ఏంటిది, కాకాని వెంకటేశ్వర్ల సంథింగ్ ఏదో కళ్యాణ మండపం.
Venkataratnam పాల ఉత్పత్తిదారుల సమావేశ భవనం.
ఇంకా అక్కడ పెళ్ళి అవుతుందో లేదో, ఏంట్రా ఏదో మాట్లాడాలనుకుంటున్నాను.
మేము మాట్లాడలేదు, చూద్దాం లల్లిని వెళ్ళి.
యెహోవా ఎదుట, కుమారుడైన యేసుక్రీస్తు ఎదుట, పరిశుద్ధాత్మ ఎదుట, ఈ సంఘము ఎదుట, సేవకుల ఎదుట, పెద్దల ఎదుట ఈ ప్రమాణము చేయుచున్నాను.
వారి బ్రతుకు దినములన్నిట కృపాక్షముల వెంట రావడానికి దేవా మీ కృప దైవ సేవకులు సంతాన ప్రాప్తులుగా చేసి బంగారు భవిష్యత్తులో స్థిరపరచమని, ఎల్లకాలం వారి జీవితంలో ఆనంద పరవశాలతో నింపి నడిపించమని.
మూడవ ప్రమాణం పెళ్లి కుమారుడు చేస్తుండగా దయచేసి అందరూ ఏకీభవించండి. కృప సదాకాలము తోడైయుండునుగాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం.
జయ.
ఇంకా లల్లికి అక్కడ ఫోటో షూట్ అవుతుందని మేమైతే లంచ్కి మూవ్ అయిపోయాము. అరేంజ్మెంట్స్ అయితే అదిరిపోయాయి. అసలు ఇప్పటి వరకు నేను బఫెట్ మీల్స్ తినడమే తప్ప ఇలా బంతి భోజనం తిని చాలా రోజులు అయ్యింది. విజయవాడలో అంటే ఏమో అనుకున్నాను కానీ మామూలుగా లేదండి వాళ్ళ మర్యాదలు కానీ అన్ని. ఇంకా నేను ఏది చెప్పక్కర్లేదు, చాలా బాగా నచ్చింది వాళ్ళ రిసీవింగ్ ఎవ్రీథింగ్. ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని మటన్ తో చేశారు. బట్ నాకు మటన్ నచ్చకపోయినా మటన్ తో అలా అన్ని రకాల ఐటమ్స్ చేయొచ్చా అని అప్పుడే నాకు తెలిసింది. ఈవెన్ టు స్వీట్ కూడా. నేను ఎప్పుడు లేట్ కమరే, అలాగే స్లో ఈటర్ కూడా. నేను మౌని ఆ బంతిలో మిగిలిపోయాం. మాతో కూర్చున్న ప్రతి ఒక్కరు తినేసి వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా కర్డ్ తో ఎండింగ్ ఇస్తున్నాం. ఎంబారసింగ్ మూమెంట్ ఏంటంటే ఒక ఆంటీ మేము ఎప్పుడు లేస్తామా అని చూస్తున్నారు. హాయ్ పెళ్లి కూతురు హాయ్ చెప్తుంది. నీ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను అప్పుడు.
Thank you.
నువ్వు ఎందుకు ఈ మధ్యలో వస్తున్నావు?
నా ఫ్రెండ్స్ అందరూ వైజాగ్ నుంచి వచ్చారు. I'm so happy, చాలా హ్యాపీ.
కొంచెం గట్టిగా చెప్పండి పెళ్లి కూతురు గారు.
నా ఫ్రెండ్స్ అందరూ వైజాగ్ నుంచి వచ్చారు. I'm so happy.
ఎలా ఫీల్ అవుతున్నారు? పెళ్ళి అయిపోయింది కదా, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి?
ఫ్రీడమ్ పోయింది వే. అంటే ఎక్ ఎక్కడికి వెళ్ళాలన్నా పర్మిషన్ అడగాలి కదా.
ఫ్రీడమ్ పోయిందా?
ఇంతకు ముందు అంటే సింగిల్ లైఫ్ కాబట్టి ఒక్కదాన్నే జాబ్ చేసే దగ్గర ఒక్కదాన్నే కాబట్టి ఎలా అయినా చేసేదాన్ని, మేనేజ్ చేసేదాన్ని తెలియకుండా. ఇప్పుడు అలా అవ్వదు కదా. వన్ రూపీ ఖర్చు చేసినా చెప్పాలి ఏమైంది ఏంటి, కొంచెం అలా ఉన్నాయి,
నాకు ఇప్పుడు నుంచి బడ్జెట్ మేకర్ అయిపోయింది అప్పుడే.
చేసుకోవాలి కదా. ఇంకా
ఇంకేంటి మరి అయితే సంగతులు?
ఇంకా చెప్పాలి.
ఏం చెప్పాలి?
నేను ఎలా ఉన్నాను వెడ్డింగ్ గౌన్లో?
యూట్యూబర్స్ వదిలేస్తుంది నీకేంటి? సూపర్గా ఉన్నావు.
కొత్తగా మైక్ ఇస్తే ఏం చెప్తావు అసలు అసలే.
ఏదో ఒకటి చెప్పాలి, సాయి గురించి అయినా నీ గురించి అయినా ఏదో ఒకటి చెప్పాలి కదా.
Seven years love, one year one and half years struggle. ఈరోజు ఈ రోజు ఇలా తాడు తాళి వేసుకొని నా హస్బెండ్ అని చెప్పుకోవడం చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఉంది.
ఫైనల్లీ
నీకు తాళి కట్టినప్పుడు ఎలా ఉంది కానీ మేమందరం ఫైవ్ నిండా వాటర్ తెలుసా, నిజంగా హ్యాపీ టీయర్స్.
మేమందరం చాలా హై పీస్ మూమెంట్ అసలు.
నువ్వు ఏడుస్తుంటే మాకు
నేను నేను ఏడవకూడదని ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే ఇన్ని స్ట్రగుల్స్ కదా.
కానీ నీ ఫేస్ లో తెలుస్తుంది,
కానీ నీ కళ్ళంతా మొత్తం వెట్ అయిపోతుంటే మేమందరం కంట్లో నుంచి నాకే చాలా హ్యాపీగా అనిపించేసింది.
జస్ట్ లైక్ హై పీస్ మూమెంట్ లో ఉంది అందరికి.
నాకైతే కడుపులో నుంచి వచ్చేస్తుంది ఆనందం తట్టుకోలేనంత. నేను ఏడవకూడదని ఏడవకూడదని ఫిక్స్ అయ్యాను, అందుకే ఇంక ఏడవలేదు.
బొక్క పట్టేస్తున్నావు అప్పుడు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. No words, I'm so so happy.
Hearty congratulations.
Thank you, thanks for coming. ఇంకేం చెప్పాలి?
ఏం చెప్పలేము ఇప్పుడు, నో వర్డ్స్ తర్వాత. లల్లి పెళ్ళి టడంటడే. ఇప్పుడైతే మేము లంచ్ చేసాక ఆల్రెడీ లల్లి వీడియోని మేము పోస్ట్ చేస్తాం కదా, అంటే ప్రీవియస్ వీడియోలో చూసారు కదా. సో తర్వాత ఇప్పుడైతే టైం ఫోర్ టెన్ అవుతుంది. మా ట్రైన్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్. ఇక్కడ నుంచి వన్ అవర్ మళ్ళీ వెళ్ళాలి. సో సిక్స్కి వెళ్తాము. అప్పటి వరకు ఏం చేయాలి ఏంటన్నది మాకు తెలియదు, అందుకని ఏం మాట్లాడుతున్నానో తెలియదు. Say hi.
హీస్ కారుణ్య. మంచిగా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మాకు అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాడు కారుణ్య. చూడండి సిగ్గుపడుతున్నాడు, రాక్క రాక్క అని పిలుస్తూనే ఉన్నాడు. Thanks రా కారుణ్య, చెప్పవా thanks చెప్తున్నాను. ఓకే అయితే పదండి కేక్ కటింగ్ అంటూ.
మేము కేక్ కటింగ్ అటెండ్ అవుదాం అనే లోపే it's already done. So మేమేం చేసామంటే చక్కగా రీల్స్ ప్లాన్ చేసుకుని రీల్స్ చేసాము. ఆల్రెడీ నేను షార్ట్స్ లో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే గో అండ్ చెక్అవుట్. సో మేమైతే ఇంకా మండపం నుంచి లలి వాళ్ళ హౌస్ కి అయితే స్టార్ట్ అయిపోయాం, because మా లగేజెస్ అన్ని అక్కడే ఉండిపోయి. సో అక్కడి నుంచి మేము రైల్వే స్టేషన్ కి మూవ్ అవ్వాలి.
గైస్ మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. Train train seven o'clock ఉంది, బట్ మేము ఇక్కడ సిక్స్ థర్టీ అయింది. ఇంకా కార్ రావాలి, లల్లి పంపుతానన్నది, సో ఇంకా పంపలేదు. Guys we safely reach to Vizag. ఒక వన్ డేలో నేను చేయొచ్చు అని అనుకుంటున్నాను. బాయ్ చెప్పండి పిల్లలు.
I hope you guys you will definitely like this video and thanks for the watching. This is end for the vlog. Bye guys.